Anakapalli జిల్లా నక్కపల్లి మండలం ఉపమాకలో టీటీడీ అనుబంధ ఆలయం వెంకన్న స్వామిని రథసప్తమి సందర్భంగా హోంమంత్రి వంగలపూడి అనిత దర్శించుకున్నారు. ముందుగా హోంమంత్రికి ఆలయ మర్యాదలతో అధికారులు, అర్చకులు స్వాగతం పలికారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆశీర్వచనం, స్వామివారి తీర్థ ప్రసాదాలను వేద పండితులు అందజేశారు. ఈ ఆలయంలో మార్చి పదవ తేదీన జరగబోయే వెంకన్న కళ్యాణ ఏర్పాట్ల గురించి టీటీడీ అధికారులతో ఫోన్ ద్వారా మాట్లాడి పలు సూచనలు చేశారు. రథసప్తమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు దర్శనం కల్పించి తీర్థప్రసాదాలు అందజేశామని ఆలయ ప్రధాన అర్చకులు, ప్రధానాచార్యులు తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. తిరుమల తిరుపతి దేవస్థానం అనుబంధ దేవాలయమైనటువంటి అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉపమాక గ్రామంలో గరుడాద్రి పర్వతంపై స్వయం వ్యక్తంగా వేంచేసి ఉన్నటువంటి శ్రీ కలికి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు రథసప్తమి మహోత్సవాన్ని పురస్కరించుకుని కొండపై ఉన్నటువంటి మూల విరాట్కు ఆలయ అర్చక బృందం ఆధ్వర్యంలో విశేష అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే కొండ దిగువన ఉన్నటువంటి ఆలయ క్షేత్రపాలకుడు నారద మహాముని ప్రతిష్ఠితమైనటువంటి శ్రీ వేణుగోపాల స్వామి వారికి, అలాగే ఉపాలయాల్లో ఉన్నటువంటి ఆళ్వార్లకు, గోదాదేవి అమ్మవార్లకు, అలాగే సీతారాముల వారికి ఈరోజు ప్రత్యేక అర్చనాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులందరికీ స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు చేయడంతో పాటు భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందజేసి స్వామివారి యొక్క విశేషాన్ని భక్తులందరూ తెలుసుకోవడం ద్వారా ఈ ఆలయం యొక్క ప్రాశస్త్యం మరింత వృద్ధి పొందడం విశేషంగా జరుగుతోంది. ఈ ఆలయంలో కలియుగం నాటికి వెలిసినటువంటి స్వామి అవడం చేత కలికి వెంకన్నగా, ఉపమాక వెంకన్నకి పేరు. అందువల్ల సుదూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో ఈరోజు భక్తులు రావడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.